Audio Jungle.
చిన్న వయసు నుంచి తెలుగుదేశం పార్టీ కోసం వీరాభిమాని, భయంకరమైన పోరాటం. గుడ్డుపాటి మహాత్మా జ్యోతి జ్యోతిరావు పూలే గారు పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండున మహారాష్ట్రలోని పూణేలో జన్మించడం జరిగింది. అలాగే వీరి యొక్క మరణం పద్దెనిమిది వందల తొంభై నవంబర్ ఇరవై ఎనిమిదిన ఈయన మరణించడం జరిగింది. దాదాపు అరవై మూడు సంవత్సరాలే ఈయన బతకడం జరిగింది. అయితే ఈయన కాలమందు అనేక సంఘ సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అలాగే భారతదేశంలోనే ఈయనకి గొప్ప సంఘ సంస్కరణవేత్తగా పేరు తెచ్చుకున్నారు. ఈయన భార్యను కూడా చదివించి ఆమెను కూడా ఒక టీచర్గా చేసి అనేక మంది మహిళల కోసం ఆయన కష్టపడటం జరిగింది. ఆమె కూడా ఈయనతో పాటు సేవ చేయడం జరిగింది. ఇలాంటి వ్యక్తులు ఈ దేశంలోనూ ఈ రాష్ట్రంలోనూ బడుగు బలహీన వర్గాలకు ఒక ఆదర్శం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇలాంటి గొప్ప వ్యక్తిని గుర్తు చేసుకోవడం కూడా ఈ బలహీన వర్గాలకి అవసరం ఉందని చెప్పి కూడా చెప్తున్నాను.